Welcome to P M seven Media. ఒక సూపర్ స్టార్ ముంబై వీధుల్లో రాతియుగపు వ్యక్తిగా బిచ్చగాడిగా తిరిగాడు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. అయితే అతను ఎవరో గుర్తుపడితే మన ఫ్యూజులు ఎగిరిపోతాయి. అతను ఓ సూపర్ స్టార్ హీరో, వందల కోట్లకు అధిపతి. మరి బిచ్చగాడిలా ఎందుకు రోడ్లపై తిరుగుతున్నాడు అనేది అసలైన ప్రశ్న. కొందరు నటీనటులు, క్రీడా రంగానికి చెందిన సెలబ్రిటీలు అప్పుడప్పుడు గెటప్స్ మార్చుకుని జనాల మధ్య తిరుగుతారు. ఇలా గెటప్స్ మార్చుకోవడం వల్ల ప్రజలను దగ్గరగా చూడడం, వారితో మాట్లాడే అవకాశం సెలబ్రిటీలకు లభిస్తుంది. అయితే ఓ స్టార్ హీరో రాతి యుగానికి చెందిన మనిషిలా పొడవాటి గడ్డం, పొడవాటి జుట్టుతో తన శరీరాన్ని జంతువుల చర్మాన్ని చుట్టి కాళ్లకు బూట్లు ధరించి ముంబైలోనే రద్దీ వీధుల్లో తిరుగుతూ కనిపించాడు. బిచ్చగాడిలా హ్యాండ్ కార్డును లాగుతూ రోడ్ సైడ్ షాపులకు వెళ్లి ఆహారం అడిగాడు. ఆ వ్యక్తి అవతారం చూసిన కొందరు పారిపోయారు. బిచ్చగాడిలా మారి జనాల్లో తిరుగుతున్న ఆయన భారతదేశంలోని సూపర్ స్టార్ లో ఒకరైన మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ గా పేరు తెచ్చుకున్న Aamir Khan. అమీర్ బిచ్చగాడిలా ముంబై వీధుల్లో తిరిగాడు. తొలుత ఈ వీడియో వైరల్ గా మారడంతో ముంబై వీధుల్లో ఎవరో విచిత్రమైన వ్యక్తి సంచరిస్తున్నాడని భావించారు. అయితే Aamir Khan మేకప్ వేసుకుంటున్న వీడియో చిత్రాలు బయటకు వచ్చిన తర్వాతే ముంబై వీధుల్లో అలా తిరిగే Aamir Khan అని తెలిసింది. అయితే Aamir Khan ఇలాంటి వింత వేషధారణలో ముంబై వీధుల్లో ఎందుకు తిరుగుతున్నాడో ఎవ్వరికీ తెలియదు. అది సినిమా కోసమని కొందరు అంటున్నారు. మరికొందరు అదేదో ప్రకటన కోసం కావచ్చని కామెంట్స్ చేస్తున్నారు. గతంలోనూ Aamir Khan మారువేషాలు వేసుకుని నగర వీధుల్లో తిరిగాడు. గతంలో మారువేషంలో సౌరవ్ గంగూలీ ఇంటికి Aamir Khan వెళ్లాడు.